Hello all, welcome to my channel SHAN'S channel.
మేము నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళాము. హిమాయత్ నగర్ నీలాఫర్ నుంచి ఎగ్జిబిషన్ వరకు 130 రూపీస్ తీసుకున్నారు ఆటోకి. Feb 14th evening 8:30కి అలా వెళ్ళాం మేము. అప్పటికే చాలా క్రౌడ్ ఉండిపోయింది. ఎంట్రన్స్లోనే చాలా మంది ఉన్నారు అసలు. బాగా నడిచే వాళ్ళకే బెటర్ ఇలాంటి ఎగ్జిబిషన్స్. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ వన్ 50 రూపీస్. టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 4 to 11 వరకు night. It's play time.
ఇక్కడ మా హస్బెండ్ ఆడుతున్నాడు. 4 టైమ్స్కి వచ్చేసి 500 రూపీస్. అది కూడా క్యాష్ అయితే, లేదంటే కార్డ్ అయినా ఉండాలి. ఆన్లైన్ పేమెంట్స్ అయితే వర్క్ అవ్వదు ఇక్కడ. కానీ 4 టైమ్స్ కొట్టినా కానీ మాకు అవ్వలేదు, విన్ అవ్వలేకపోయాము. కొన్ని మాత్రమే రీజనబుల్గా ఉన్నాయి అక్కడ, మిగతావైతే కాస్ట్ బాగానే చెప్తున్నారు. ఎలా అంటే బార్గెన్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది ఇది. కొంతమంది అయితే ఓపిక లేక ఎంత అంటే అంత ఇచ్చేసి కొనేసుకుంటున్నారు. ఇక్కడ ఫ్లవర్ వాజ్లో పెట్టడానికి ఈచ్ 20 రూపీస్ అని అన్నారు.
ఫుడ్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి, ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయి.
ఇక్కడ అన్ని చిన్నపిల్లల బొమ్మలు ఉన్నాయి. చిన్నపిల్లలకి ఈ గేమ్స్ బాగున్నాయి. అంటే ఇవేమంత రిస్క్ కాదు.
ఇవన్నీ కూడా play and win గేమ్సే ఉన్నాయి. కాకపోతే అన్ని చిన్న చిన్న గిఫ్ట్స్ మాత్రం ఉన్నాయి అసలు.
మాకైతే ఇక్కడ 1 అవర్ పట్టింది అసలు ఈ గేమ్ దగ్గరనే. అంత క్రౌడ్ ఉంది, ఫుల్ లైన్. వేరే వాళ్ళు అడిగారు ఒక్క husky dog ఎంతకి ఇస్తారని. లాస్ట్కి 3,500కి ఇస్తామని చెప్పారు. కానీ ఒక 30 మెంబర్స్లో ఒక్కరికి మాత్రమే వస్తుంది. ఇవన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి అసలు. ఆ watches, stools, flower vase. Flower vase 1800, stool 3000. Wooden wall partitions కూడా ఉన్నాయి ఇక్కడ. ధూప్ వేసే బాక్సెస్ వచ్చేసి 150. ఇక్కడ ఉన్న కీ చైన్స్ 150, 200 అంట. నాకైతే ఆ husky dog రాలేదనేసి మూడ్ ఆఫ్ అయిపోయింది అసలు. 100 అయితే పోయాయి, మళ్ళీ ఆడదాం అనుకున్నా, మళ్ళీ 500 పోతే మళ్ళీ బొక్క అవుతుందని ఇంకా సరే అని ఆడకుండా మళ్ళీ రిటర్న్ వచ్చేసా. అసలు నాకు అందుకే షాపింగ్ కూడా ఏం చేయాలనిపించలేదు. ఇక్కడ ఒక కోట్ మాత్రమే నచ్చింది నాకు, ఆనియన్ పీల్ కలర్లో ఉంది. స్వీట్ కార్న్ చిన్న గ్లాస్ అంతే 30 రూపీస్. టబ్ గేమ్ వచ్చేసి 150కి 2 బాల్స్ అన్నారు. సరే అదైనా ఆడదామని అనుకుంటే కంపల్సరీ 300 పే చేసి 4 బాల్స్ ఆడాలి అనేసి అన్నారు. ఇంకెందుకు అనేసి అలా చూసి వెళ్ళిపోయాను నేను.
ఈ గేమ్ ఫోర్స్తో కిక్ చేయాలి, అక్కడ టైమింగ్ ఉంటుంది, అంటే ఎంత ఫోర్స్తో కిక్ చేస్తున్నాం అనేది.
అలా ఒక్కొక్కరు అట్లా టెడ్డీస్ని హస్కీస్ని తీసుకెళ్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది అసలు, ఒక్క ఆటో కూడా అసలు బుక్ అవ్వలేదు. మేమైతే ఆపోజిట్ రోడ్కి వెళ్ళాము. అక్కడికి వెళ్తే 200 అలా చెప్పారు. మళ్ళీ వేరే ఆటో బుక్ అయింది ర్యాపిడోలో, 140 తీసుకున్నారు జస్ట్ 3 కిలోమీటర్స్.